భీష్మ ఏకాదశిని చాలా కొద్దిమంది బ్రాహ్మణులు మాఘశుద్ధ ఏకాదశి, జనవరి నుంచి ఫిబ్రవరి నాడు జరుపుకుంటారు. హిందువుల ఆదిమ సంస్థలలో దీనిని జరుపుకుంటారు. వీరిలో పితృస్వామ్యులు లేదా పూర్వీకులు, దితి మానేసుల ఆరాధన ఒక ముఖ్యమైన అంశం. ఈ రోజు పాండవుల మరియు కౌరవుల మధ్య జరిగిన మహాభారత యుద్ధంలో చనిపోయిన గంగా కుమారుడు మరియు పాండవ మరియు కౌరవ యువరాజుల ముని మామ అయిన భీష్మునికి అంకితం చేయబడింది. పాండవులు మరియు కౌరవుల మధ్య జరిగిన మహాభారత యుద్ధంలో సంతానం లేకుండా మరణిస్తున్న అతనికి అంత్యక్రియలు నిర్వహించాల్సిన ప్రత్యక్ష వంశంలో వారసుడిని వదిలిపెట్టలేదు.
ఈ లోపాన్ని తీర్చడానికి సాధారణంగా వ్యక్తులు ఈ రోజున అతని ఆత్మకు నీటి పానాలు అర్పించి అతనికి నువ్వులు మరియు ఉడికించిన బియ్యం అర్పించాలని ఆదేశించబడ్డారు. ఈ చర్య ఒక సంవత్సరం మొత్తం పాపాన్ని పరిహరించుకుంటుంది. దాని విశిష్టతలలో ఒకటి, దీనిని నాలుగు మూల వర్ణాల వ్యక్తులు ఆచరించాలి. ఇప్పుడు అర్థం చేసుకున్నట్లుగా ఆచారం యొక్క ఉద్దేశ్యం నైవేద్యాలను సమర్పించే సమయంలో ఉచ్చరించబడిన మంత్రాలలో వ్యక్తీకరించబడింది. నేను ఈ నీటిని పిల్లలు లేని రాజు భీష్ముడికి సమర్పిస్తున్నాను. శాంతనుడి కుమారుడు, సత్యవాది, తన కోరికలను జయించేవాడు అయిన మన భీష్ముడు ఈ నీటి ద్వారా కుమారులు మరియు మనవళ్లకు అర్హమైన నైవేద్యాలను పొందుతాడు. అర్జునుడి చేతిలో ఓడిపోయిన తర్వాత అతను మాఘ బుద్ధ ఏకాదశి వరకు వేచి ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలువబడే మకర సంక్రాంతి తర్వాత ఈ రోజున మరణించాడు. బ్రాహ్మణులు ఉపవాసం పాటిస్తారు, భీష్ముడికి పూజలు చేస్తారు మరియు ద్వాదశి నాడు పరణ విందుతో ఉపవాసం విరమిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో బ్రాహ్మణేతరులకు ఈ పండుగ తెలియదు. Subscribe my channel for more historical content.